అమ్మ, ఇతనికి పిచ్చి అని మనం అంటే కనుక బహుశా సైకలాజికల్ ప్రాబ్లమ్స్లో ఉండేటటువంటి చాలామంది వాళ్ళని అవమానిస్తున్నట్టుగా అవుతుంది. ఇది పిచ్చి కాదు, ఇది ఓవర్ కాన్ఫిడెన్స్, అవసరానికి ఆడవాళ్ళని వాడుకోవటము, వాళ్ళని చించిన విస్తరలాగా ఇలా తీసి బయటపడేయటం అనేటటువంటి కాన్సెప్ట్ ఇది. నేను పిచ్చి అని కూడా అనకూడదు, ఇది క్రిమినల్ చర్య.
ఇది కథ కాదు జీవితం ప్రోగ్రామ్ని అందరికంటే ముందుగా చూడాలి అనుకుంటే ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి హిట్ టీవీ యాప్. అది కూడా ఫ్రీగా. అంతేకాదు, ఇందులో short news, live news, entertainment, movies కూడా ఫ్రీగా చూడొచ్చు.
సార్ విన్నారు కదా సార్, మీరేమంటారు?
మేడం, ఇది అదే ఇందాక నేను చెప్పినట్టుగా లిఖిత పాపం ఆ అమ్మాయి చెప్పేటటువంటి వర్జన్ అదంతా వింటూ ఉంటే కనుక అసలు ఆ అమ్మాయి ఇప్పటికీ కూడా ఒక క్వశ్చనబుల్ స్టేట్లోనే ఉంది. అసలు ఎటువంటి పరిస్థితుల్లో పెళ్లి జరిగింది, ఒక మనిషితో పాటు నేను ఎలా ప్రయాణం చేశాను, సడన్గా ఆడపిల్ల పుట్టగానే అంటే ముందే పుడతాడు అబ్బాయి పుడతాడు అని అన్నప్పుడే ఆ అమ్మాయి బహుశా అనుకుని ఉంటుంది, అంటే ఎందుకులే ఆపుదాము. ఒకప్పుడు నిజంగా చాలామంది భార్యాభర్తలు ఇలా అనుకుంటూ ఉంటారు, ఆడపిల్ల పుడితే బాగుంది కదా, అబ్బాయి పుడితే బాగుంది కదా అని అనుకుంటారు. కానీ అక్కడ గర్భవతి అయినటువంటి కన్సీవ్ అయినటువంటి ఆడవాళ్ళు యూజువల్గా దాన్ని వ్యతిరేకించరు. ఎందుకు అంటే కనుక ఆబ్వియస్లీ అతని ఊహలో అతను ఉండి అనేటువంటిది. కానీ ఈ అమ్మాయి ఏంటంటే ఎక్కడో తనకి ఇతను ఇంత స్ట్రాంగ్గా అంటే ఒక ప్రెడిక్షన్లా చెప్పేటప్పటికీ ఇతన్ని వ్యతిరేకిస్తే కనుక బహుశా నా జీవితం అన్యాయం అవుతుంది అనేటటువంటి భయంతో తను ఏంటంటే తలాడించింది. ఆ విధంగా అయింది. బహుశా అప్పుడే అది జరగకపోతే ఏంటండి అంటే అంత స్ట్రాంగ్గా అంత కాన్ఫిడెన్స్గా చెప్పేటటువంటి వ్యక్తికి అక్కడే మనం బహుశా కొంతవరకు పసిగట్టి ఒకప్పుడు అలాగ అమ్మాయి పుడితే ఏంటండి అనేటటువంటి భయం నీలో రావాలి. అంటే నేను చెప్పేది ఏంటంటేనమ్మా, అబ్బాయి పుడితే బాగుంటుంది కదా అనేవాళ్ళు చాలామంది అంటూ ఉంటారు, అమ్మాయి పుడితే బాగుంటుంది కదా అని అనుకుంటారు. అబ్బాయే పుడతాడు, ఖచ్చితంగా అబ్బాయి పుడతాడు, నేను శాసిస్తున్నాను, నా శాసనమే ఇది అనేటటువంటి ఆ ఆలోచన శైలి, ఆ పిచ్చి అనేటటువంటి ఆ విపరీతమైనటువంటి దృక్పథాన్ని నీ మైండ్లో కొద్ది క్వశ్చన్ మార్క్ రావాలి. జరిగినటువంటి ప్రయాణంలో ఒక 6 నెలల పాటు ఇతనికి ఏదో మహిమలు పరాశక్తులు తెలిసినటువంటి విధంగా కొన్ని కొన్ని ప్రెడిక్ట్ చేసినప్పుడు ఇతనికి ఏదో ఒక విధమైనటువంటి మెంటల్ డిస్టర్బెన్స్ ఏదో ఉందేమో అనేటటువంటి అనుమానం నీకు రావాలి. ఎందుకంటే కనుక ఒకేసారి సడన్గా నువ్వు ప్రెగ్నెంట్ అవగానే నీకు అబ్బాయి పుడతాడు అని అనలేదు, ఏదో ముందు నుంచి కొన్ని అని ఉంటాడు. సరే ముందు నుంచి ఏం అనలేదు, అది ఒకటే ఫస్ట్ ప్రెడిక్షన్ అని మనం అనుకుందాం. అలా ప్రెడిక్ట్ చేయగానే మనలో భయం రావాలి, ఇదేంద్ర బాబు అబ్బాయి పుట్టేస్తాడని అంటున్నాం. ఎందుకంటే అతనికి ఉన్న మూఢనమ్మకం నీకు లేదు, అతనికి ఉండేటటువంటి ఆ జాతకాల మీద ఉండేటటువంటి ఆ వ్యసనం లాంటి ఒక అంశం నీకు లేదు. కాబట్టి ఒకప్పుడు కర్మకాలి నాకు ఆడపిల్ల పుడితే కనుక ఆడపిల్ల పుట్టినందుకు నేను సంతోషించాలా, లేదంటే ఆడపిల్ల పుట్టినందుకు అతను డిసప్పాయింట్ అయిపోయి ఇంట్లోంచి పారిపోతాడేమో, లేదంటే నన్ను వదిలేసి వెళ్ళిపోతాడేమో. ఎందుకంటే ఏ స్త్రీ అయినా కూడా వదిలేసి వెళ్ళిపోతాడు, డిసప్పాయింట్ అవుతాడు అని అనుకుంటుంది. కానీ ఏకంగా అక్రమ సంబంధం కట్టి నాకు ఆడపిల్ల పుట్టిందంటే కనుక ఈ బిడ్డ యొక్క తండ్రి వేరేవాడు అనే విధంగా మాట్లాడతాడు, నువ్వు ప్రెడిక్ట్ చేయకపోవచ్చు. కానీ అట్లీస్ట్ ఒక ప్రశ్న అయితే కనుక నీకు రావాలి.
వచ్చింది సార్. అంటే ఇట్లా మేము పెళ్ళి దగ్గరికి అనే అని ఆలోచిస్తున్నప్పుడు మీ ఫాదరు ఇట్లా మా ఫాదర్కి చెప్తాను అంటే చెప్పు అని అన్నారు. చెప్పినప్పుడు మా ఫాదర్ ఫస్ట్ ఒప్పుకోలేదు. అంటే ఎందుకు అన్నట్టుగా, వేరే క్యాస్ట్ అంటే ఒప్పుకోరు కదా సార్. తర్వాత 1 ఇయర్కే ఒప్పుకుంటారు కరెక్ట్గా. 1 ఇయర్ మళ్ళీ నెక్స్ట్ ఏ మంత్లో ఒప్పుకుంటారు కూడా ఇట్లా చెప్పేసరికి నేను సర్లే అని ఊరుకున్నాను. అలా అయిపోయింది సార్. నేను జాబ్ వచ్చింది నాకు, నేను జాబ్ చేసుకుంటున్నా. తర్వాత ఇంకా నిజంగానే ఒప్పుకున్నారు. మా ఫాదర్ ఎట్లా ఒప్పుకున్నారు నాకు కూడా తెలియదు. వచ్చి మాట్లాడమంటే ఒకసారి వచ్చి మాట్లాడేసరికి అదే మంత్లో అట్లా అయ్యేసరికి నేను సరే అతను చెప్పాడు. ఆ 1 ఇయర్ బ్యాక్ చెప్పింది కూడా తర్వాత 1 ఇయర్ తర్వాత జరిగేసరికి అతను చెప్పింది చెప్పినట్టు జరిగింది కదా.
అమ్మ అప్పుడు ఇంకా కరెక్టేనమ్మా, నీ పాయింట్ నాకు చాలా బాగుంది. ఇక్కడ ఏంటంటే ఎస్ నో రెండే ఆప్షన్స్, 50% ఛాన్స్. అది లాటరీ టికెట్ లాగా. ఇక్కడ ఏమి 10 ఆప్షన్స్లో ఒక ఆప్షన్ అనేటటువంటిది లేదు. ఆడపిల్ల మగపిల్లాడ 50% ఛాన్స్. మీ నాన్నగారు ఎస్ అంటారా నో అంటారా, 50% ఛాన్స్. ఎక్కడికక్కడ అతను టాస్ వేస్తే కనుక బొమ్మ బొలుస అతనికి తేలింది లెక్క. ఫస్ట్ టైం అతని జీవితంలో బొమ్మ బొలుసు తేలినటువంటి అంశం నీ దగ్గర వచ్చింది. సో ఏంటంటే నేనేమంటున్నానంటే ఇటువంటి ఈ విధమైనటువంటి ఆలోచన శైలితో ఉండేటటువంటి వ్యక్తికి రేపు పొద్దున్న ప్రెడిక్ట్ చేసినటువంటిది జరగకపోతే కనుక నన్ను నా బిడ్డను అనాథ చేసేస్తాడేమో అనేటటువంటి ఒక భయం నీకు వచ్చి, ఒకప్పుడు అది జరగకపోతే నీ పరిస్థితి ఏంటి అంటే కనుక, ఒకప్పుడు అది జరగకపోతే కనుక నిన్నే డిలీట్ చేసేస్తాను, అది జరగటానికే వీలు లేదు, అప్పుడు నిన్ను అసలు నమ్మను, అప్పుడు నీకు వచ్చేటటువంటి నువ్వు కన్సీవ్ అయ్యే నా వల్ల కన్సీవ్ అయ్యావు అనేటటువంటి కూడా నమ్మను అంటే కనుక అసలు రంగులు అప్పుడే బయటపడి ఉండేవి. అప్పుడు నీ ప్రెగ్నెన్సీ ఏం చేయాలి అనేది నువ్వు నీ పెద్దవాళ్ళతో డిసైడ్ చేసుకుని అప్పుడే నిర్ణయం తీసుకునేదాన్ని. ఇవన్నీ వెనక్కి చూసుకుని ఆలోచించేటటువంటి అంశాలు కానీ ఇప్పుడు జరిగిపోయిన తర్వాత మనం చేయగలిగేది ఏం లేదు. అయితే ఎప్పుడైతే కనుక ఈ మనిషి నీకు ఆడపిల్ల పుట్టిన తర్వాత అతను డిసప్పాయింట్ అయ్యాడు అని రాజు ఉన్నాడో, నాకు ఇక్కడ చిన్న ఆలోచన వస్తుంది. నిజంగా ఆ స్థాయిలో ఇతను ప్రెడిక్షన్స్ నమ్మేటటువంటి మనిషి మిగతా అన్ని ఆస్పెక్ట్లో చాలా బ్యాలెన్స్డ్గా మాట్లాడుతున్నాడు, ఒక బీపీఓలో జాబ్ చేస్తున్నాడు, పెద్దల్ని ఎదిరించి నీతో పాటు ప్రేమాయణం కొనసాగించాడు, పెళ్లి చేసుకున్నాడు. ఇన్ని లెక్కలు తెలిసినటువంటి వ్యక్తి కేవలం నీకు ఆడపిల్ల ఒకటే పుట్టింది అనేటటువంటి ఆలోచనతో నిన్ను వదిలేసి వెళ్ళిపోయాడా? లేదంటే ఇతనికి విపరీతమైనటువంటి ఈగోయిస్టిక్ భావం ఉందా? అతనికి ఉండేటటువంటి ఆలోచన ఎప్పుడూ కరెక్టే ఉండాలి, అతని ఆలోచన తప్పు అనేది జరగకూడదు అనేటటువంటి ఆలోచన శైలితో ఉండే ఇంకా క్రూరమైంది. ఈ ప్రెడిక్షన్ కంటే ఆ విధంగా ఆలోచించడం అనేటటువంటిది ఇంకా క్రూరమైనటువంటి అనేది ఒక ఆవగింజంత ఆలోచన మధ్యలో నాకు వచ్చింది. అంటే నేను ఎందుకు ఇదంతా చెప్తున్నానంటేనమ్మా, is in a right state of mind. అంటే ఇటువంటి వ్యక్తితో మీరు రేపొద్దున ఈ ప్రెడిక్షన్స్ ఈ భావాలు ఏవైతే ఉన్నాయో అది మెంటల్ హెల్త్ అనే క్యారెక్టర్లోకి వేయలేం, వ్యక్తిత్వ లోపం అనేటటువంటి దాంట్లో వేయలేం, ఒక విపరీతమైన మూఢనమ్మకం అనేటటువంటి బాక్స్లో వేయలేం. అంటే ఏ బాక్స్లో కూడా వేయలేనటువంటి వ్యక్తికి మనం ఏం ట్రీట్మెంట్ చేసి అతను బాగు చేసి నీ మొగుడు ఇదిగో అమ్మ, నీ బిడ్డకు తండ్రి ఇదిగో అమ్మ అని చెప్పి మనం ఎలా ఇస్తాం? కాబట్టి ఈ వ్యక్తి యొక్క వ్యక్తిత్వం అర్థం చేసుకుని ఇటువంటి వ్యక్తి కావాలా లేదా అని చెప్పి మీ పెద్దవాళ్ళతో మాట్లాడుకుని నిర్ణయం తీసుకోవటం గురించి నేను చెప్తున్నాను.
ఈ అమ్మాయి, ఈ రోష్ని, ఈ అమ్మాయికి ఏమి ప్రెడిక్షన్స్ మీద ఏం లేదు. ఏదైతే మొదట్లో నీకు ఈ నీ 3 years plus 2 years ఏదైతే నీ ప్రయాణంలో కొన్ని కొన్ని మంత్రాలు వేసాడు చూడు, కొన్ని వేస్తూ ఉంటాడనమాట. అది ఖచ్చితంగా 50% ఛాన్స్లో ఉంటుంది. దాంతో ఆ నమ్మకాన్ని చూరగొని పెద్ద పెద్ద బ్రహ్మాస్త్రాలు వేస్తూ ఉంటాడు. అదే వల్ల ఈ అమ్మాయి పడింది. ఈ అమ్మాయి పడి 10 నెలల్లో ఎంతో అయింది, నువ్వు పడి 5 సంవత్సరాలు అయింది. సో ఇదే ప్రాసెస్ ఈ అమ్మాయి జీవితంలో కనిపిస్తుంది. కానీ ఈ అమ్మాయి యొక్క పరిస్థితి ఏంటంటే, ఏ స్థాయిలో ఈ అమ్మాయి ఇందులో ఇరుక్కుపోయి కూరుకుపోయిందంటే, ఆఖరికి ఒక తోటి ఆడపిల్లకి ఇంత అన్యాయం జరుగుతుందన్నా కూడా అతనికంటే ఈ అమ్మాయే చాలా క్రూరమైందేమో అని నాకు అనిపిస్తుంది. ఈ మాట అంటే ఆ అమ్మాయి కోపం రావచ్చు. అతనంటే కనుక ఏదో ఒక ఆస్ట్రాలజీ అనేటటువంటి ఒక మత్తులో అతను కొట్టిపోతున్నాడు. కానీ ఈ అమ్మాయికి ఎటువంటి మూఢనమ్మకాలు ఏమీ లేనటువంటి ఈ అమ్మాయి అవతల ఒక ఆడపిల్ల నలిగిపోతుంది, జీవితం ఆ అమ్మాయి పడినటువంటి కన్నటువంటి బిడ్డ కూడా నలిగిపోయి రోడ్డు మీద పడుతున్నారు అనేటటువంటి మినిమం కనికరం లేకుండా అతను చెప్పాడు కదండి, అతను చెప్పినవన్నీ జరిగిపోతున్నాడు కాబట్టి ఆ అమ్మాయి ఏమైపోయినా పర్వాలేదు, నేను మాత్రం ఇతను పట్టుకుని అయితే వదలను, దూరం చుట్టం దగ్గర చుట్టం అయ్యాడు కాబట్టి నేను అతను వదలను అని చెప్పి ఇంత స్వార్థంగా ఆలోచిస్తుంది. అసలు ఈ అమ్మాయికి ఎటువంటి మానసిక లోపం ఉందన్నది నాకు ఆలోచన వస్తుంది. ఈ తెక్కు ఎప్పుడు కుదురుతుందంటే మీరేం భయపడకండి, తొందరలోనే ఈ తెక్కు కుదురుతుంది. అతను ఏదో ఒకటి ప్రెడిక్ట్ చేస్తాడు, ఆ ప్రెడిక్షన్ ఈ అమ్మాయి అంటాడు, ఈ రోజు నువ్వు ఇది చేయబోతున్నావు అంటాడు. అది జరగదనుకోండి, ఆ రోజుని ఈ అమ్మాయి ఆ అబ్బాయిని ఎత్తుకుని ఇంట్లోంచి బయటకు వచ్చేటివి, అప్పుడు ఇక్కడ తెక్కు కుదురుతుంది. సో కాబట్టి రోషినికి ఇప్పుడు ఆలోచించవలసిన అంశం ఏంటంటే, దయచేసి సంబరపడకండి. నా పక్కన నాకు కావాల్సినటువంటి మగాడు ఉన్నాడు, ముందు ముందే అన్ని విషయాలు చెప్పగలిగేటటువంటి ఒక అతీతమైనటువంటి శక్తులు ఉన్నటువంటి ఒక మగాడు ఉన్నాడు. రేపొద్దున అన్నీ చెప్పేసి ఈ జాతకాన్నే వాడుకుంటూ ఇవే వాడుకుంటూ డబ్బులు సంపాదించేసేటటువంటి మగాడు ఉన్నాడు అనేటటువంటిది దయచేసి సంబరపడద్దు రోషిని. ఆ అమ్మాయి గురించి ఆలోచించట్లేదు. దయచేసి నీ కొడుకు నువ్వు ఎటువంటి ఊబిలోకి వెళ్ళిపోబోతున్నారు రానున్న రోజుల్లో. ఆ అమ్మాయి ఆల్రెడీ రుచి చూసింది, నువ్వు తొందరలో రుచి చూడబోతున్నావు. కాబట్టి నీ పరిస్థితి ఏంటి అనేది కూడా నువ్వు ఆలోచించుకోవాలి. ఇక్కడ ఏమీ లేదు, ఒకే ఒక ప్రెడిక్షన్ తప్పు అవుతే కనుక నువ్వు ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోతావు.
నాకు అలా ఏం లేదు సార్.
అది లేదులే, అది ఇప్పుడు లేదులే, అది వాత పడినప్పుడు తెలుస్తుంది. ఇప్పుడు ఎక్కడ పడలే కదా వాత, ఇంకా వేడెక్కుతుంది అక్కడ. సో ఇక్కడ ఈ మనిషి చాలా జాగ్రత్తగా ఉండాలమ్మా. నీకు అనిపించట్లేదు కానీ నువ్వు డిసైడ్ చేసుకో అమ్మా. అమ్మాయి ఇంకా ఏంటంటే అదే మత్తులో ఉంది కాబట్టి దెబ్బ తగిలినప్పుడు ఉండాలా ఓడాలా అన్నది ఆ అమ్మాయి అప్పుడు డిసైడ్ చేస్తుంది. కానీ ఇది ఏంటంటే ఏ బాక్స్లో పెట్టినటువంటి ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి ఇది. ఇది పిచ్చి అనలేం, ఇది ఒక విధమైనటువంటి వ్యసనం అని అనలేం, ఇది ఒక వ్యక్తిత్వపరమైనటువంటి లోపం అనలేం. At the end of the day దీనికి మించినటువంటి క్రూరమైనటువంటి చర్య ఇంకోటి ఉండదు. ఎందుకంటే కనుక ఒక ఆడపిల్ల అనేది లేదు, ఒక బిడ్డ అని లేదు. కాబట్టి ఈరోజు నేనేమనుకుంటున్నానంటేనమ్మా, అసలు ఇలాంటి వ్యక్తి ఎందుకు ఉండాలి? ఎంత ఎంత దురదృష్టకరమైనటువంటి, ఎంత భయంకరమైనటువంటి పరిస్థితి.
రేపొద్దున నీ బిడ్డకు నువ్వు చెప్పాలమ్మా, నిన్ను కనగానే మీ నాన్న మంచం మీద అక్కడ పడేసి పారిపోయాడమ్మా, నేను కాదు దీని తండ్రి అని చెప్పి దానికి కారణం ఏమని చెప్పాడు అంటే కనుక నేను అబ్బాయి పుడతాను అనుకున్న అబ్బాయిని ఏం చెప్తాను నువ్వు సమాధానం నీ బిడ్డకు పుట్టబోయే బిడ్డ?
అబ్బాయి పుట్టక అమ్మాయి పుట్టిందంటే నమ్మాలి సార్, అట్లా కాదు అసలు నాకు ఈ అమ్మాయి నాకే పుట్టలేదు అని చెప్పి.
అదే ఇప్పుడు ఆ అంశాన్ని రేపొద్దున నీ బిడ్డకి ఎలా చెప్పుకుంటావు? అలాంటి తండ్రితో నువ్వు కంటిన్యూ అవుతున్నావమ్మా అని చెప్పుకునేటటువంటి దురదృష్టకరమైనటువంటి పరిస్థితి నీకు రాకూడదు, నీ బిడ్డకు కూడా రాకూడదమ్మా. నా ఆలోచన. ఈ అమ్మాయి ఎలాగో వదిలే
తనకి పరిచయం చేయడం అంటే తనకి నా గురించి తెలవడం కూడా, ఈ అమ్మాయి ఫస్ట్ నేను పెళ్లి చేసుకున్నా కానీ నాతో ఈ పాపని కనలేదు అన్నట్టుగానే చెప్పేశాడు. నేను అబ్బాయి అనుకున్నాను, అమ్మాయి పుట్టిందని చెప్పట్లేదు.
సరే అమ్మా, ఏదన్నా అవనియండి, at the end of the day ఆ మనిషికి ఉన్నటువంటి క్రూరమైనటువంటి దృష్టి ఏంటి, ఆలోచన ఏంటి నీకు అర్థమైంది కాబట్టి నువ్వు ఇప్పటికైనా కూడా అతని వెంట పడుతూ అతను బతిమాలుకుంటూ అతనే కావాలని కోరుకోవద్దు అనేది నా ఆలోచన. ఎందుకంటే నువ్వు కోరుకున్నా కూడా రేపు పొద్దున బిడ్డ వచ్చి ఏంటమ్మా ఇలాంటి తండ్రితో నువ్వు ఉన్నావు, ఇలాంటి భర్తతో నువ్వు ఉన్నావు అని చెప్పి నేను ప్రశ్నిస్తే నీకు సమాధానం ఉండదు, చాలా అవమానకరమైనటువంటి బ్రతుకు జీవితం అయిపోతుంది. కాబట్టి నా ఉద్దేశం ఏంటంటే ఇతను మోసం చేశాడు, నీకు అన్యాయం చేశాడు, వేరే పెళ్లి చేసుకున్నాడు కాబట్టి అతను లీగల్గా అటాక్ చేయడానికి ట్రై చేసి అతను ఉన్నా ఊడినా పర్వాలేదురా భగవంతుడా అని చెప్పి నీ బిడ్డతో పాటు నువ్వు హ్యాపీగా ఉండు.
Thank you sir.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.